మూసీ పునరుజ్జీవ పథకంలో మరో కీలక అడుగు. నేడు గండిపేట వద్ద గోదావరి తాగునీటి పథకానికి సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపన. ఏడు వేల మూడు వందల అరవై కోట్ల వ్యయంతో రెండేళ్లలో పూర్తి చేసేలా కార్యాచరణ. సీఎం రేవంత్ రెడ్డికి సుప్రీంకోర్టులో ఊరట. రాజకీయ అంశాల్లో జోక్యం చేసుకోబోమన్న అత్యున్నత న్యాయస్థానం. తెలంగాణలో ఏఐ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఏర్పాటుకు ప్రముఖ యూనివర్సిటీ డీకిన్ అంగీకారం. మంత్రి శ్రీధర్బాబు సమక్షంలో ఆస్ట్రేలియా ప్రతినిధులతో కీలక ఒప్పందం. ఉపరాష్ట్రపతి ఎన్నికకు సర్వం సిద్ధం. నేడు మాక్ పోలింగ్ నిర్వహించనున్న పలు పార్టీలు. పార్లమెంటు భవనంలో రేపు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్. ఏసియా కప్ హాకీ విజేతగా భారత్. దక్షిణ కొరియాపై ఘన విజయం. వరల్డ్ కప్కు అర్హత సాధించిన భారత హాకీ జట్టు.